Hi, welcome to A R K news. Sankranti కానుకగా ప్రభాస్ మారుతి కాంబోలో వస్తున్న సినిమా టైటిల్ ఫస్ట్ లుక్ని రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. రాజాసాబ్ అనే ఈ సినిమా పోస్టర్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అయితే తాజాగా ఈ సినిమా స్టోరీ లైన్ని ఐఎండిబి తన పోర్టల్లో పోస్ట్ చేసింది. దీనిపై సినిమా డైరెక్టర్ మారుతి ఇలా రియాక్ట్ అయ్యారు. ఐఎండిబి చెప్పిన దాని ప్రకారం ప్రేమలో పడిన ఓ జంటకి దుష్టశక్తుల వల్ల కొన్ని కష్టాలు ఎదురవుతాయి. వాటిని వారు ఎలా ఎదుర్కొంటారు అనేదే రాజాసాబ్ స్టోరీ లైన్. దాన్ని ట్విట్టర్లో పోస్ట్ చేసిన మారుతి సూపర్ పంచ్ ఇచ్చారు. అరరే, నాకు ఈ స్టోరీ లైన్ గురించి తెలియక నేను మరో స్క్రిప్ట్తో సినిమా తీస్తున్నాను. ఇప్పుడు ఐఎండిబి సమాజం నా స్క్రిప్ట్ని అంగీకరిస్తుందో లేదో అంటూ మారుతి కౌంటర్ ఇచ్చారు. ఈ ట్వీట్ ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. అయితే ఈ ట్వీట్ చూసిన ప్రభాస్ ఫ్యాన్స్ ఒక్కొక్కరు ఒక్కోలా కామెంట్లు పెడుతున్నారు. రాజాసాబ్ సినిమా షూటింగ్ గతేడాది ప్రారంభమైంది. ఇప్పటికే పలు షెడ్యూళ్ల షూటింగ్ కూడా పూర్తయింది. అయితే ఫస్ట్ ఈ సినిమాకి రాజా డిలాక్స్ అనే పేరు పెడదామనుకున్నారు. కానీ చివరికి రాజాసాబ్ అనే టైటిల్ని ఖరారు చేశారు. ఈ చిత్రంలో మాలవికా మోహనన్, నిధి అగర్వాల్ హీరోయిన్లుగా నటిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం సలార్ బ్లాక్ బస్టర్ కావడంతో ఫుల్ జోష్లో ఉన్నాడు ప్రభాస్. ఇక ప్రస్తుతం రాజాసాబ్తో పాటు కల్కి two eight nine eight A D చిత్రంలో కూడా ప్రభాస్ నటిస్తున్నాడు.